మాట్లాడు. మాట్లాడు.
మాట్లాడు.
సార్, మాది నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం గణేశ్వరపురం గ్రామం.
గణేశ్వరపురం.
మాది ఎస్సీ కాలనీ సార్. ఇక్కడ కనీసం ఒక నెల నుండి మాకు తాగునీరు లేదు, బోర్లు రిపేర్ అయి ఉన్నాయి. ఏ అధికారంగా ఏ నాయకుడికి చెప్పినా ఏ నాయకులు పట్టించుకోలేదు, ఏ డిపార్ట్మెంట్ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. పోగా మేము పంచాయతీ కార్యదర్శి గారిని అడిగితే ఆయన పేరం సుధాకర్ రెడ్డి గారు చెప్తే చేస్తాము, లేకపోతే మేము చేయము, మీ దిక్కున్న కాడ చెప్పుకోమని మాకు అనడం జరిగింది. మేము ఎస్సీలం సార్, మేము ఎక్కడికి పోయి కూడా మేము విన్నపించుకోలేము. కాబట్టి మీరు దయచేసి మాకు ప్రభుత్వము మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం సార్. కనీసం ఒక్క నెల అయింది సార్, ఒక్క నెల అయింది ఇక్కడ బోరు లేక తాగునీరు లేక నానాకి ఇబ్బందులు పడటంగా, మేము నానాకి ఇబ్బందులు పడుతుండగా ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు, ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఏ నాయకులు కూడా మేము చెప్తే స్పందించట్లేదు. పోతే మాకు మీరు గవర్నమెంట్ తరపున మా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇది మా విన్నపం సార్.